అందరికీ ఉపయోగపడే కొన్ని చిట్కాలు. బియ్యం ఉడుకుతుండగా 4 చుక్కలు నిమ్మరసాన్ని వేయండి, అన్నం తెల్లగా ఉంటుంది. బియ్యం ఉడికేటప్పుడు కొంచెం నూనె వేస్తే అన్నం ముద్ద కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. బఠానీళ్లు ఉడికించేటప్పుడు చాలా కొద్దిగా చక్కెర వేస్తే రుచిగా ఉంటాయి. పిండి వంటలు చేసేటప్పుడు బాణీలో నిండా నూనె పోస్తాం కాబట్టి అందులో చాలా కొద్దిగా చింతపండు కానీ చిన్న బెల్లం ముక్క కానీ వేస్తే నూనె పొంగకుండా ఉంటుంది. కందిపప్పును ఉడికించేటప్పుడు అందులో ఒక స్పూను నూనె కానీ డాల్డా కానీ వేస్తే కందిపప్పు త్వరగా మెత్తగా ఉడుకుతాయి. ఒక్కోసారి పాకం ఎక్కువగా వచ్చి ముదిరిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు అందులో 2 చెంచాల పాలు పోసి కలిపితే పాకం లేతబడుతుంది. రసగుల్లా, గులాబ్ జామ్ లాంటి వాటికి తీగ పాకాన్ని మాత్రమే పట్టాలి. తుప్పు పట్టిన కత్తులను ఉల్లిపాయలో గుచ్చి కొంతసేపు తర్వాత శుభ్రపరిస్తే తుప్పు త్వరగా వదిలిపోతుంది. ఫ్లాస్కును శుభ్రపరిచేటప్పుడు అందులో నీళ్లు పోసి 2 స్పూన్లు బేకింగ్ సోడాని వేయాలి. గంట తర్వాత శుభ్రపరిస్తే చాలా పరిశుభ్రంగా ఉంటుంది. అల్యూమినియం పాత్రలు లోపల నల్లబడితే కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి నీళ్లు పోసి ఉడికించాలి. నీళ్ల మీద తెట్టులాగా వస్తుంది. ఆ తర్వాత గిన్నె శుభ్రపరిస్తే శుభ్రంగా ఉంటుంది. అద్దాలను, దువ్వెనలను టూత్ పేస్ట్తో శుభ్రం చేయాలి. వాటర్ బాటిల్స్లో నిమ్మరసం కలిపిన నీళ్లను పోయాలి. బాటిల్స్ను ఫ్రిడ్జ్లో పెట్టాలి. రాత్రంతా ఉంచి మర్నాడు కడిగితే మురికి మొత్తం పోతుంది. బియ్యంలో ఎండిన వేపాకు వేస్తే బియ్యానికి పురుగు పట్టదు. కల్లు ఉప్పును చిన్న క్లాతులో చిన్న చిన్న మూటలుగా కట్టాలి. ఆ మూటలను బియ్యంలో వేసినా కూడా పురుగు పట్టదు. కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపి తలకి రాస్తుంటే చుండు పోతుంది. గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని అందులో వేపాకు వేసి బాగా మరిగించాలి. ఆ నీటితోటి ముఖానికి ఆవిరి పట్టి చల్లారాక అదే నీటితోటి ముఖాన్ని కడుక్కోవాలి. ఈ విధంగా చేస్తే మొటిమలు, మచ్చలు మాయమవుతాయి.